మాది హన్మకొండ జిల్లా నయీంనగర్ యాభై రెండవ డివిజన్ కాలనీ వాసులం మేము. ఇక్కడ మాకు గత సంవత్సరం కానీ అంతకుముందు కానీ ఇటు వరదలు వచ్చిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇక్కడ ఒక కట్టడం అనేది జరుగుతుంది మా ఇంటి పక్కన. సో వాళ్లకు మున్సిపాలిటీ పర్మిషన్లు ఏ విధంగా ఇచ్చారో దాని ప్రకారం కట్టుకోమని మేము అడగగా కాలనీ వాసులం, కానీ వాళ్ళు మున్సిపాలిటీ పర్మిషన్లకు అతిక్రమిస్తూ రోడ్డు మీదకి వచ్చి కడుతున్నారు. సో దీని మీద నేను మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఎలాంటి చర్య తీసుకోవడం లేదు. కనీసం మా కాలనీ వాసులకు వచ్చి కూడా చెప్పడం లేదు. సో ఇంతకుముందు జరిగినట్టు మళ్ళీ వరదలు కానీ ఏమైనా వస్తే మా కాలనీ వాసులు చాలా నష్టపోతారు. సో దీనిపైన తక్షణ చర్య తీసుకొని ఇలాంటి కట్టడాలను అరికట్టవలసిందిగా కోరుతున్నాను.
ఆ రోడ్డు అంటే సెట్ బ్యాక్ కాకుండా కట్టడం మూలంగా ఈ ట్రాఫిక్ జామ్ అయ్యి లాస్ట్ ఇయరు వరదలు వచ్చిన మూలంగా కూడా మొత్తం ఒక మోకాలు లోతు మట్టుకు నీళ్ళు వచ్చేసి ఈ పబ్లిక్ అంతా ఇదవుతుంది. అది మన అధికారులు అంటే పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రకారంగా వాళ్ళు కట్టుకునేటోళ్ళు కట్టుకుంటే బాగుంటుంది. అది ఆ పర్మిషన్కు వ్యతిరేకంగా కట్టడం మూలంగా ఈ నీళ్ళు జాము, ఒక బండి పెట్టుకోవడానికి కనీసం కారు పోవడానికే ప్లేస్ ఉండలేదు. చాలా ఇక్కడ ఏంటంటే చాలా ఒత్తిడికి గురైపోయి వాళ్ళతోటి అది పబ్లిక్ తోటి గొడవలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితిలో మన మన అధికారులు పట్టించుకొని వాళ్ళకి ఆ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రకారంగా కట్టుకోవాలనేసి మా కాలనీవాసులం అందరం విన్నపించుకుంటున్నాం.